భారత ప్రధాని మోడీ చేతిలో రెపరెపలాడిన జాతీయ జెండా. జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ నదిపై నిర్మించిన ప్రపంచంలో ఎత్తైన రైల్వే ఉక్కు వంతెనను భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ బ్రిడ్జిని పద్నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల వ్యయంతో ఎనిమిదేళ్ల పాటు శ్రమించి నిర్మించారు. అత్యంత దుర్లభమైన శివాలిక్, పీర్ పంజాల్ పర్వత శ్రేణులు కలుపుతూ కాశ్మీర్లోకి రైలు నడపాలన్న బ్రిటిష్ కాలం నాటి ప్రణాళిక దాదాపు శతాబ్ద కాలం తర్వాత కార్యరూపం దాల్చింది. త్రివర్ణ పతాకాన్ని పట్టుకుని మోడీ ఈ అద్భుత వంతెనపై నడిచారు. కట్రా నుంచి కాశ్మీర్కు వందే భారత్ రైలును జెండా ఊపి ప్రారంభించడంతో వంతెన అందుబాటులోకి వచ్చినట్టయింది. అలాగే అంజి నదిపై నిర్మించిన దేశంలోనే మొట్టమొదటి కేబుల్ రైలు వంతెనను కూడా మోడీ ప్రారంభించారు. దీంతో పాటు త్రికూట పర్వతాల్లోని వైష్ణోదేవి ఆలయానికి వెళ్లే యాత్రికులకు బేస్ క్యాంప్ అయిన కట్రాలో నలభై ఆరు వేల కోట్ల అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధాని ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేశారు.